విశాఖ అంతర్జాతీయంగా ఎదుగుతున్న మహానగరం. ఈ విశాఖలో ఎంతోమంది పాత్రికేయులు ఉన్నారు. ఈ పాత్రికేయుల మధ్య ఇటీవల ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ వాట్సాప్ వేదికగా కొనసాగింది. ఆ చర్చ సారాంశం ఏమంటే, రహదారి భద్రతను పాత్రికేయులు దాదాపు తొంభై శాతం మంది పాటించడం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వారి వాహనాలపైన ప్రెస్ స్టిక్కర్ ఉన్నప్పటికీ కూడా హెల్మెట్ ధరించకుండానే రాకపోకలు సాగిస్తున్నారు. మరో విషయం, హెల్మెట్ ధరించి వాహనం నడిపినట్లయితే ఇరువైపులా ఉన్నటువంటి వాహనాలు దగ్గరకు వచ్చే వరకు కూడా కనిపించవు. ఆ వాదనతో నేనైతే పూర్తిగా విభేదిస్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా హెల్మెట్ ధరించిన తర్వాత ఒక ఒక రెండు రోజులు ఈ సమస్య ఉంటుంది. ఆ తర్వాత క్రమంగా అలవాటుగా మారిపోతుంది. ఒక పాత్రికేయుడు ప్రశ్నించాడు, ఎంతమంది పాత్రికేయులు హెల్మెట్ ధరించి నడిపిస్తున్నారు వాహనాలు అని చెప్పనేసి. నేనైతే ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వాహనం నడిపిస్తాను. మరో మరొక ముఖ్యమైన విషయం, నా వెహికల్ పైన ప్రెస్ స్టిక్కర్ కూడా ఉండదు. ఇక నగరంలోని అనేక సమస్యలపై, ఆ సమస్యల్లో భాగంగా ట్రాఫిక్ సమస్యలపై కూడా ఇప్పటివరకు అనేకమైనటువంటి కథనాలు చేయడం జరిగింది. ఇక ఈ రోజున కూడా తాజాగా నగరంలో కొనసాగుతున్నటువంటి ఈ ప్రమాదాల పరంపరపై Jk News అందిస్తున్న ప్రత్యేక కథనం. విశాఖలో తరచూ ప్రమాదాలు సంభవించే ప్రాంతాలలో ఒకటి షీలానగర్ జాతీయ రహదారి. ఇదే జంక్షన్లో బుధవారం ఉదయం తాజాగా ప్రమాదం సంభవించింది. గాజువాక నుంచి పోర్టు రోడ్లోకి వెళ్తున్న ట్రాలర్పై నుంచి ఒక కంటైనర్ జారిపడింది. అదృష్టవశాత్తు ఆ సమయంలో రోడ్డుపై ట్రాఫిక్ లేకపోవడంతో ఎవరూ కూడా ఆ ప్రమాదం బారిన పడలేదు. కానీ షీలానగర్ జంక్షన్ నుంచి ఇటు ఎయిర్పోర్ట్ వరకు పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఈ నేపథ్యంలోనే గాజువాక పోలీసులు మూడు క్రేన్ల సహాయంతో ఆ కంటైనర్ను పక్కకు తప్పించారు. ఇదే షీలానగర్ జంక్షన్లో కేవలం రెండు రోజుల క్రితం సంభవించిన రోడ్డు ప్రమాదంలో మోటార్ బైక్ను వెనుక నుంచి వస్తున్న లారీ ఢీకొనడంతో అల్లీపురం ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి దుర్మరణం పాలయ్యారు. ఇదిలా ఉండగా ద్విచక్ర వాహన చోదకులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సి ఉన్నప్పటికీ అనేక మంది హెల్మెట్ ధారణను విస్మరిస్తున్నారు. హెల్మెట్ ధరించకపోవడం, మరోవైపు ట్రిపుల్ రైడింగ్, దీనికి తోడు మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వంటివి అత్యంత ప్రమాదకరంగా మారుతున్నాయి. నగరంలో హెల్మెట్ ధారణకు సంబంధించి ఒక జంక్షన్లో కాసేపు వీడియో తీయగా అనేక మంది హెల్మెట్ లేకుండానే రాకపోకలు సాగిస్తున్న దృశ్యాలు కనిపించాయి. తరచూ సంభవిస్తున్న రోడ్డు ప్రమాదాలలో అత్యధిక శాతం మంది హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వల్లే కనిపిస్తోంది. ఇటు డాబా గార్డెన్స్, జగదాంబ జంక్షన్ తదితర ప్రాంతాలలో ప్రమాదాల తీవ్రత అంతగా కనిపించినప్పటికీ తెలుగుతల్లి ఫ్లైఓవర్, షీలానగర్ నుంచి కాన్వెంట్ జంక్షన్, మరోవైపు కురుమన్బాన నుంచి Gajuwaka highway, Akkireddipalem junction, Sheelanagar junction నుంచి ఇటు ఎన్ఏడి ఫ్లైఓవర్ జంక్షన్ వరకు, అక్కయ్యపాలెం జంక్షన్ నుంచి హనుమంతువాక జంక్షన్ వరకు తరచూ రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా విశాఖ మహానగరం మధ్య నుంచి జాతీయ రహదారి వెళ్లడం కూడా ప్రమాదాలకు ఒక కారణంగా కనిపిస్తోంది. రోడ్డు ప్రమాదాల నివారణకు ట్రాఫిక్ పోలీసులు ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ప్రమాదాలకు పూర్తి స్థాయిలో అడ్డుకట్ట పడడం లేదు. భద్రతా ప్రమాణాలను పాటిస్తూ వాహనాలను నడిపితే ప్రమాదాలను నివారించేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. నగర పరిధిలో సంభవిస్తున్న ప్రమాదాలలో ఎక్కువగా ద్విచక్ర వాహన చోదకులే ఉంటున్నారు. ప్రమాదాల నివారణకు గాను తప్పనిసరిగా హెల్మెట్ ధరించడం, పరిమితికి లోబడి వాహనాలను డ్రైవ్ చేయడం, మద్యం సేవించి వాహనాలు నడపకపోవడం, మరీ ముఖ్యంగా ఒకవైపు వాహనాన్ని నడుపుతూ మరోవైపు సెల్ ఫోన్లో మాట్లాడడాన్ని విడనాడితేనే సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకునేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. వాహనాలను నడిపే ప్రతి ఒక్కరూ స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ పాటించినంతకాలం కూడా ఒకవైపు పోలీసులు, మరోవైపు మీడియా ఎంతగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా ఎటువంటి ప్రయోజనం ఉండదు.